హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 5 కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళండి. అవి వేసింది బి వంశీకృష్ణారెడ్డి గారికి ఆత్మకూరు అండి. ఆత్మకూరు అంటే నెల్లూరు డిస్టిక్. అలాగే మీలో ఎవరికైనా ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కన్నా కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. నేను ఈ కోళ్ళ గాబుల మెటీరియలే కాకుండా కోళ్ళార్ల బాక్సులు, కోళ్ళార్ల బడ్డీలు, మళ్ళీ అంతేకాకుండా ఫ్రేమ్స్ టైపులో కోడి పిల్లలకి చేశానండి. కోడి పిల్లలకి పుంజులకి రెండు విధాలా ఉపయోగపడేలాగా మళ్ళీ అవి, మళ్ళీ పిల్లుల బోన్లని కూడా చేశాను. మీరు నా వీడియోస్ అనేది అంతకుముందు చేసిన వీడియోలు చూస్తే మీకు వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆ వీడియోస్లో ఉంటుందండి. ప్రతి దాని కింద అనేది వాటి రేట్లతో సహా అనేది ఉంటుంది. ఈ గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఒకటి వచ్చి 1450 రూపాయలు పడుతుందండి మెటీరియల్. 1450 రూపాయలు ఏంటంటే నేను ఏలూరు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేయాలండి. మళ్ళీ మీరు నా దగ్గరికి డైరెక్ట్గా వస్తే నేను 1200 చేస్తాను. మాది ఏలూరు దగ్గర మొండూరండి. అంతేకాకుండా మనం ఇచ్చేది హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీ అనేది ఉంటుంది. గాబులు చేయించుకునే వాళ్ళు మొట్టమొదటిసారిగా గమనించవలసింది ఏంటంటే ఈ గాబులు 2.5 హైటు, 12 అడుగులు రౌండ్ అండి. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఆ రౌండ్ అనేది 11 అడుగులు పెట్టి రేట్ అనేది తగ్గిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఆ గాబు సైజ్ అనేది తెలియక గాబు అనేది తక్కువలో వచ్చిందని తీసుకుంటున్నారు. ఆ క్వాలిటీ ఏంటనేది రౌండ్ కొలతలో అనేది తగ్గుతుందండి. ఆ మెస్ కూడా ఏంటంటే మనది అంగుళమును 3 అంగుళాలు ఎత్తుగడి, మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నారంటే అంగుళం పాతికి పెడుతున్నారు. అంగుళం పాతిక వల్ల ఏంటంటే వాళ్ళకి మెస్ అనేది కలిసి వస్తే ఆ రౌండ్ అనేది ఎక్కువసేపు పడటం వలన వాళ్ళకి రేట్ అనేది గిట్టుబాటు అయిద్దండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది అమ్మి మనం రేట్ ఎలా ఉన్నా కానీ క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ చేస్తే మన దగ్గరికి ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. మన దగ్గర తీసుకున్నవారు మళ్ళీ రెండోసారి మూడోసారి అనేది కూడా బుక్ చేసుకుంటున్నారండి. వాటి వీడియోస్ అనేది నాకు ఖాళీ లేక నేను పెట్టట్లేదు. మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ వచ్చినాయి ఏంటంటే కోలార్ల బాక్స్ ఒకటి ఆర్డర్ వచ్చిందండి. అంతకుముందు గొర్రె పిల్లలకి బండి మీద బాక్స్ టైప్లో చేశాను కదండి, అవి స్టాండ్ ఒకటి ఆర్డర్ వచ్చింది, అది స్టాండ్ ఒకటి చేశాను. అలాగే నా వీడియోస్లో కొన్ని వెనకగా తీశాను కదండి ఆ వీడియోలు. ఆ వీడియోలు చూస్తే నేను ఏం చేశాను అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆ వీడియోస్లో ఉంటుందండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. వీరు తీసుకున్నది ఏంటంటే 5 గాబుల మెటీరియల్ ప్లస్ tools అనేది కూడా తీసుకున్నారండి. tools కూడా సపరేట్ కాస్ట్, అవి 1800 1600 చేసి పంపుతున్నాను. ఈ గాబుల మెటీరియల్ ఏమో 7250 రూపాయలు అయితే 7000 చేసి పంపుతున్నానండి. నాది ప్రతి వీడియోలో కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా ఉంటుంది. వీడియో అనేది చాలామంది పూర్తిగా చూడకుండా ఇదంతా దాని కాస్ట్ ఎంత దాని కాస్ట్ ఎంత అంటున్నారండి. ప్రతిదీ కూడా నేను వీడియోలో అనేది చెప్పేస్తానండి. వీడియోలో చెప్పకపోతే కాస్ట్ ఎంత అని పెట్టినప్పుడు కామెంట్లో దాని రేట్ అనేది పెడతాను, దాన్ని చూస్తే మీకు అర్థమైపోద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి.
అలాగే కొంతమంది ఏంటంటే కోళ్ళ దొడ్లు పెట్టి కోళ్ళు అనేవి దొంగల పాలు అవుతున్నాయండి. వాటి నుంచి తప్పించుకోవడానికి సీక్రెట్ కెమెరా అనేది ఫుల్గా ఆ దొడ్డి చుట్టూతా అనేది పెట్టండి. మళ్ళీ కుక్కలోటి మెయింటెనెన్స్ చేయండి. చేస్తే వాళ్ళ నుంచి అనేది తప్పించుకోవచ్చు. నేను అక్కడికి నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. నేను ఎవరికి తీసుకెళ్ళినా కానీ ఇలా వీడియో అనేది పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.